హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇది మన ఇవాళ వచ్చేసి టాపిక్ ఏంటంటే మన హెయిర్కి సంబంధించి చెప్తాను. ఈరోజు ఉల్లిగడ్డతోటి ఒక్క ఉల్లిగడ్డను మిక్సీ పట్టుకొని మన హెయిర్కి పెట్టుకుంటే అది చుండ్రు అనేది ఒక్క రోజులో వెళ్ళిపోతుంది. అది ఎలా పెట్టుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. నేను ఉల్లిగడ్డ పట్టి పెట్టుకున్నాను మిక్సీ. ఇందులో వచ్చేసి మనం కొబ్బరి నూనె వేసుకుంటాను. మీరు ఇంట్లో ఏ నూనె నెత్తికి వాడతారో ఆ నూనె కలుపుకోండి. నేను వచ్చేసి పారాషూట్ ఆయిల్ వేస్తున్నాను ఇందులో. ఇలా పారాషూట్ ఆయిల్ మంచిగా కలుపుకొని మనము హెయిర్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది హెయిర్కి పెట్టుకుంటాను. దీన్ని పిసకడం, అందులో నుంచి వాటర్ తీయడము, ఆ వాటర్ పెట్టుకోవడం అన్నది చేయకూడదు. ఇది ఎలా ఉందో అలాగే పెట్టుకోవాలి. ఇలా మనకు మంచిగా గుండుకు అది అప్లై కావాలి మొత్తం. ఇలా మంచిగా పెట్టుకుంటే అది మనకు మంచిగా హెయిర్కి గుండుకు పట్టుకుంటుంది. ఇలా హెయిర్కి మొత్తం అప్లై చేశానండి నేను. అప్లై చేసేసి చిక్క ముడుచుకున్నాను. అయితే చుండు ఉన్నా, ఏమన్నా చెమటకాయ ఉన్నా ఈ ఉల్లిగడ్డ రసం కొంచెం మంట మండుతుంది, ఏం కాదు. ఇది వన్ డే, ఓన్లీ వన్ డేలో చుండ్రు మొత్తం పోతుంది. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మనకు అది ఏంటి అనేది తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.